ఆధ్వర్యంలో ఆనాడు లోకల్ ఎమ్మెల్యే ఉన్నటువంటి పువ్వాడ నాగేశ్వరరావు గారి ద్వారా ఈ మూడు వందల మూడు మూడు వందల నాలుగు సర్వే నెంబర్లు శ్రీనివాస్ నగర్లో ఉన్నటువంటి భూమిలో దాదాపు నూట ఎనభై పట్టాలు ఆ రోజు ఇప్పించినాం. ఆ పట్టాలు ఇప్పించిన తర్వాత యాక్చువల్గా ఏంటంటే ఇండ్లు కట్టుకోలేకపోవడం కారణం ఏంటంటే వీళ్ళ ఆర్థిక పరిస్థితి అనేది ప్రధానంగా అడ్డు రావడం అనేది జరిగింది. అది ఇంకోటి ఏంటంటే ఆ ప్లాట్లు ఇచ్చినప్పుడు అక్కడ నివాసయోగ్యంగా లేదు, రాళ్ళు, దోళ్ళు, బోళ్ళు, తుప్పలు, దారి, ఈ ఎలక్ట్రిసిటీ ఇట్లాంటివన్నీ ఏం లేవు. అయితే నేను మామూలుగా ఏంటంటే ఈ మామూలుగా ఈ రియల్ ఎస్టేట్ అనేది ఎక్కువ పెరిగిన తర్వాత ఆక్రమణలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఖాళీగా ఉంటే బాగుండదని చెప్పేసి వీళ్ళు చాలా లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆ ప్లాట్ మొత్తం చదును చేసి రెవెన్యూ అధికారులను పట్టుకొని ప్లాటింగ్ చేసుకొని ముప్పై ఇండ్లు కట్టుకొని ఎనభై బేస్ మట్టాల దాకా కట్టుకోవడం జరిగింది. కట్టుకున్న తర్వాత ఈ అమృతం సీన్ అనే అతను ఎవరైతే ఉన్నారో ఈ సీన్కు ఆ ల్యాండ్కు ఎలాంటి సంబంధం లేదు. ఎందుకు లేదంటున్నానంటే యాక్చువల్గా ఆ ల్యాండ్ అనేది అమృతం లక్ష్మీనారాయణ వాళ్ళ అన్న అనేటోడు ఒకడు ఉండేవాడు. వాడు ఏం చేశాడు, వాడి పనికిరాని ల్యాండ్ను ఎంఆర్ఓను పట్టుకొని ఆ ఎంఆర్ఓ గారికి అమ్మేసుకొని ప్రభుత్వ రేటుకి అమ్ముకున్న తర్వాత మా లోకల్ ఎమ్మెల్యే గారు ఎంఆర్ఓ గారితో మాట్లాడి మొత్తం మా అందరికి పట్టాలు ఇప్పించడం జరిగింది. మేము పట్టాలు తీసుకున్న ఉద్దేశం ఏంటంటే అవన్నీ విడివిడిగా రిజిస్ట్రేషన్లు అంటే ఖర్చులు చాలా ఎక్కువ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు ఏమైనా ఉంటే వర్కర్స్ ఇప్పించచ్చు అనే ఉద్దేశంతో అది ప్రైవేట్ ల్యాండ్ అయినప్పటికీ మేము ప్రభుత్వం దగ్గర నుంచి ఇతను అమ్ముకున్నాడు కాబట్టి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆ భూమిలో మాకు పట్టాలు ఇప్పించడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఈ ముప్పై ఇండ్లు ఈ ఎనభై బేస్ మఠాలు మొత్తం కూలగొట్టిన తర్వాత మా వాళ్ళు పోలీసు వాళ్ళని ఆశ్రయించినప్పుడు అతను అరెస్ట్ చేసి తీసుకొచ్చి మళ్ళీ వదిలేయడం జరిగింది. తర్వాత మళ్ళీ కడితే మళ్ళీ కూడా కూలగొట్టాడు. ఆ తర్వాత మా వాళ్ళకి సరైన బ్యాకింగ్ లేకపోవడం వల్ల అదంతా పెండింగ్లో పడిన తర్వాత ఇటీవల నేను లాస్ట్ ఇయర్ డిసెంబర్ సిక్స్టీన్త్ రోజు ఒక మీటింగ్ పెట్టుకొని ఫిఫ్టీన్త్ మీటింగ్ పెట్టుకొని సిక్స్టీన్త్ జిల్లా కలెక్టర్ గారిని కలిసి జరిగిన విషయం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఇది చేస్తే కలెక్టర్ గారు ఆర్డీఓ గారికి రాశారు. ఆర్డీఓ గారిని కలిసిను. ఆర్డీఓ గారు పర్సనల్గా ఎంఆర్ఓ గారికి చెప్పాడు, ఏంటి ఆ రికార్డ్ అనేది వెరిఫై చేయండి, అసలు ఆ రికార్డులు ఎవరు ఉన్నారు, ఎప్పటి నుంచి రికార్డ్ పెండింగ్లో ఉంది, అసలు స్టిల్ ఎవరి పేరు మీద ఉందని చెప్పినప్పుడు ఆర్ఐ సాయి నరేష్ గారు స్వయంగా రెండు సార్లు వచ్చి మొత్తం సైట్ ఇన్స్పెక్షన్ చేసి ఆ రిపోర్ట్ తీసుకొచ్చి ఎంఆర్ఓ గారికి ఇచ్చారు. మేము జనరల్గా ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి ఆథరైజేషన్ లెటర్ తీసుకున్న తర్వాత మళ్ళీ కట్టుకొని పోలీస్ ప్రొటెక్షన్ తీసుకుందాం అనుకున్నాం. అయితే దీని విషయంలో పోలీస్ కమిషనర్ గారు సునీల్ దత్ గారిని కూడా కలిసినప్పుడు ఆయన గారు చాలా సానుకూలంగా స్పందించి ఏసీపీకి రాశాడు. ఏసీపీ సిఐకి ఫోన్ చేసి పర్సనల్గా చెప్పాడు. ఆ సిఐ ఏమన్నాడంటే అది మీ ల్యాండా వాళ్ళ ల్యాండా ఎవరిదో మాకు తెలియదు అని చెప్పేసి చాలా లాజిక్గా మాట్లాడి ఎంఆర్ఓ వస్తే నేను వస్తానని చెప్పేసి సిఐ గారు పక్క తప్పుకోవడం జరిగింది. ఆ తర్వాత మేమేం చేసినాం, మళ్ళీ ఈ ఆర్డీఓ దగ్గరికి ఎంఆర్ఓ దగ్గరికి ఇట్లా తిరుగుతున్న క్రమంలో తిరుగుతూ నెక్స్ట్ ఈ లోకల్గా ఉన్నటువంటి రెవెన్యూ తర్వాత హౌసింగ్ పౌర సమాచార శాఖ మాచులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చి విషయం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తానని చెప్పి ఆయన గారు హామీ ఇచ్చారు. ఈ రెవెన్యూ అధికారులు ఏంటంటే ఈ మునేరు నిర్వాసితులు ఉన్నారు, అది ఉన్నారు, ఇది ఉన్నారు అని చెప్పేసి మాకు కొంచెం టైం ఇవ్వండి, మాకు కొంచెం టైం ఇవ్వండి అని అట్లా దాదాపు ఆరేడు నెలలు జరి జరిపారు.
అది అమృతం లక్ష్మీనారాయణ తమ్ముడు ఏదో ఫేక్ పేపర్ పట్టుకొచ్చి శతరాత్రి గోలగొట్టి ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే దీన్ని ఎవరో రియల్ ఎస్టేట్ అతనికి డిస్పోజ్ చేసేసి అమ్ముకుందాం అనే లైన్ లో ఉన్నాడు. అదే లైన్ లో భాగంగా మొన్న ట్వెల్త్ రోజు నాలుగు కార్లు వేసుకుని హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వాళ్ళు వచ్చారు. వచ్చి చూసినప్పుడు అదే ఇందిరమ్మ ఇల్లు కూడా ఈ మధ్య ఒక పది పన్నెండు మందికి శాంక్షన్ అయ్యని చెప్పి తెలిసింది. ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడం కోసం సైటు క్లీన్ చేస్తున్నప్పుడు నాలుగు కార్లు వస్తే ఇది ఏంటంటే ఈ ల్యాండ్ మాది, మీరెవరు కొనడానికి అని చెప్పి క్వశ్చన్ చేసినప్పుడు అమృతం సీన్ అనే అతను మా దగ్గరికి మమ్మల్ని పంపించాడు. మేము కొందాం అనుకుంటాం అంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ పట్టాలు ఇష్యూ చేసింది, మేము పొజిషన్లో ఉన్నాం, మీరు కొనడానికి వీలేదని చెప్తే వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. అయితే దీని విషయంలో మేము అధికారుల చుట్టూ తిరుగుతున్న విషయం మేము మేము చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, జనరల్గా ఇవాళ వాడు వచ్చేసి అమృతం సీను ఆ అతను వాళ్ళ అన్న దగ్గర ఇది చేసుకుని సంబంధం లేకపోయినా మొత్తం కూలగొట్టేసి ప్రైవేట్ వాళ్ళకి అమ్ముదాం అనే లైన్లో ఉన్నాడు. కాబట్టి ఇది నేను ఇప్పుడు ఈ ఖమ్మంలో ఉన్నటువంటి కానీ తెలంగాణలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, శ్రీనివాస నగర్లో ఉన్నటువంటి మూడు వందల మూడు మూడు వందల సర్వే నెంబర్ల విషయం భూమి ఏదైతే ఉందో దాంట్లో ఎవరు కూడా ఎలాంటి లావాదేవీలు జరిగినా జరిపినా కానీ నష్టపోతారని చెప్పేసి మేము ఈ ప్రెస్ మీట్ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరు కొనడానికి వీలేదు, దాన్ని అమ్మడానికి వీలేదు. అదే సందర్భంలో మన ఎంఆర్ఓ గారు తక్షణమే ఆ లేఅవుట్ మ్యాప్ ఏదైతే ఉందో ఆ నూట ఎనిమిది పట్టాలకు సంబంధించి అదంతా సర్వే చేసి మళ్ళీ ఫ్లాటింగ్ చేసి రాళ్ళు వేస్తే ఈ ఇందిరమ్మ ఇండ్లు అనేవి కట్టుకోవడానికి మా వర్కర్స్ సిద్ధంగా ఉన్నారు. అయితే ఇప్పుడున్న వర్కర్స్ పరిస్థితి కూడా ఏంటంటే వాస్తవంగా అన్ని రేట్లు పెరిగినాయి, వచ్చిన ఆదాయం సరిపోయే పరిస్థితి లేదు, అంత కష్టపడి కట్టుకునే మొత్తం కూలగొట్టారు. అది ఇదే సందర్భంగా మేము ఒక విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ సివిల్ విషయం అనే పేరుతోటి పోలీసు వాళ్ళు కూడా ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వడానికి ఇష్టపడట్లేదు. దయచేసి పోలీస్ కమిషనర్ గారు ఈ విషయంలో జోక్యం చేసుకోవాలో, జోక్యం చేసుకొని ఖచ్చితంగా ఆ శ్రీనివాస్ నగర్లో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ప్రొటెక్షన్ ఇప్పించాలో, ఆ శ్రీనివాస్ నగర్లో ఒక పోలీస్ అవుట్ అవుట్ పోస్ట్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఈ పత్రికా విలేకరుల సందర్భ సమావేశం సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే విషయం ఏంటంటే ఇవాళ పరిస్థితి కంప్లీట్గా కబ్జాలు అనేవి ఎక్కువైపోయినాయి. ఇది విషయం మాకు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మా మిత్రుడు అన్నాడు ఇంతకాలం ఎందుకు కట్టుకోలేదనే విషయం వచ్చినప్పుడు కారణం ఇది, ఆర్థికంగా లేకపోవడం వల్ల లేట్ అవుతూ వచ్చింది. ఆ లేటు కట్టిన తర్వాత కూడా కూలగొడతారు, మళ్ళీ కడితే కూడా మళ్ళీ గ్యారెంటీ మళ్ళీ కూలగొడతారు. అయితే ఆ కూలగొట్టిన ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయి, అన్ని మొత్తం తీసుకోవాలి మీరు. దయచేసి ఏంటంటే ఈ విషయాన్ని మీరు ప్రెస్లోకి తీసుకుపోతే నలుగురు చూస్తారు, తర్వాత దాన్ని అమ్మట కొనడానికి ఎవరు ముందుకు రారు. ఆ కొన్న తర్వాత మళ్ళీ మేము ఇంకో కొత్త ప్రాబ్లం ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ విషయాన్ని మీ ప్రెస్ ద్వారా బయట సమాజానికి తెలియజేయడం కోసం ఈ పత్రికా విలేకరుల సమావేశం పెట్టిన ఉద్దేశం. మేము లాస్ట్గా ఏం చెప్తున్నాం అంటే, ఎంఆర్ఓ గారు ఈ విషయాన్ని మొత్తం పరిశీలించి మొత్తం సర్వే చేసి ప్లాటింగ్ చేసి రాళ్ళు పాతి మళ్ళీ మా సైట్ మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మేము ఇందిరమ్మ ఇల్లు అనేది కట్టుకోవడానికి మా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మేము కట్టుకోకుండా అట్లే పెండింగ్లో ఉన్నప్పుడు మీరు వేరే ఏమైనా ఆలోచన చేస్తే చేసుకోవచ్చు, దానికోసం మేమేం చెప్పట్లేదు. అది ఇంకోటి ఏంటంటే శ్రీనివాస్ నగర్లో ఎంతమంది అయితే ప్లాట్లు వచ్చారో ఇవాళ వాళ్ళకి కూడా ఎవరు రావట్లే, ఎవరు వచ్చి నలుగురు ఐదుగురు వస్తున్నారు. మరి అట్లా వచ్చినప్పుడు మీ ప్లాట్ మీకు అక్కడ ఉండటం అనేది కష్టం. ఇవాళ ఏంటంటే ఖాళీ కనపడి తెల్లారి కచ్చిపేస్తున్నారు దాని మీద. కాబట్టి ప్లాట్లు ఎవరైతే ఉన్నాయో ఆ ప్లాట్లకు సంబంధించిన లబ్ధిదారులు మొత్తం కూడా ఈ ప్రెస్లో చూసుకొని విషయం తెలుసుకొని అందరూ కూడా అక్కడికి వచ్చేసి సైట్లు శుభ్రం చేసుకొని ఇల్లు కట్టుకొని అక్కడ ఉంటే తప్ప అవి మాత్రం ఉండడానికి అవకాశం లేదు.
కాబట్టి జనరల్గా ఏంటంటే ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి వీళ్ళకి మీకు ఇచ్చేస్తున్న ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే విషయంలో ఆ సైట్లో ఎవరైతే ఉన్నారో రచ్చా రామారావు గారు మాట్లాడతారు, మాట్లాడండి, చెప్పండి.
మైక్ మైక్
ఇది మీ
ఇవే ఉన్నదా?
అది అది అది.
ఇంతేనండి, ఉందిగా
ఓకే, చాలంటారా?
ఇది ఉండాలా ఇంకా ఇది కూడా
నేను నాకు వినపడదట,
ఇది చూడండి.
పర్వాలేదంటే ఎక్కువ.
ముఖ్యంగా పత్రికా విలేకరులకి నమస్కారాలు అండి. మా ఫ్రెండ్స్ అందరు ఉన్నారు, మీ అందరికి నమస్కారాలు.
మీ పేరుతో మొదలు.
రచ్చా రామారావు అంటే అందరికీ తెలుసు. రచ్చ అంటే అన్ని విషయాలు, ఫ్యాన్స్ అని కాదు, విజయ వినియోగదారులు అని కాదు, కన్జ్యూమర్స్ ఫోరం మొత్తం పది యూనిట్లు ఆర్గనైజ్ చేస్తాం, అందరికీ తెలుసు మీ అందరికీ. మేము పేదవాళ్ళ కోసం పది సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం. శ్రీనివాస్ నగర్లో చెప్పారు, ఆర్డీఓ గారు కూడా మనకి ఫుల్ కోఆపరేషన్, చాలా మంచి వ్యక్తి నరసింహరావు గారు. మన ఇది చెప్పారు కదా, ఏది మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అందరూ మాకు సహకారం అందిస్తున్నారు. ఈ మధ్యలోనే పోలీస్ డిపార్ట్మెంట్ మాకు సహకారం అందించాలి. మేము పోలీసు కేసు పెట్టినా కానీ ఇంత మేము రాత్రి బోవాళ్ళు కూడా కష్టపడి చాలా కష్టపడి పొరుకులేని ప్రోక్లేన్ పెట్టి అన్నీ తీసుకొని ఎంతో కష్టపడి పదివేలు ఐదు వేలు అట్లా ఎంత కష్టపడి పేదవాళ్ళు శ్రమజీవులు కష్టపడి చేస్తే నైట్ నైట్ మేము పది రోజులు మర్చిపోయిన పది రోజులు కాపలా ఉన్నామండి. నైటు నలభై మందిని ముప్పై ఐదు మందిని అట్లా పంపించాడు దౌర్జన్యంగా శ్రీనివాసరావు. మేము కాపలా కాసి ఐదు రోజులు ఉన్నాం. ఒకరోజు ఏం పర్లేదు అనుకున్న టైంలో కూల్చివేయడం జరిగింది. నేను ఒక యాభై మంది కూడా పేదవాళ్ళకి సార్ ద్వారా నాగేశ్వర గారి ద్వారా ఇప్పించాం. పేదవాళ్ళు చాలా పేదవాళ్ళు అందరూ మొత్తం నూట ఎనిమిది మంది ఉన్నారు. మా సహకారం ఏంటంటే తొందరగా మాకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ అధికారులు కానీ తొందరగా వాళ్ళ ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు మాకు చాలా ఫుల్ కోఆపరేషన్ ఇస్తున్నారు. చాలా పేదవాళ్ళు కాబట్టి మాకు తొందరగా వచ్చే ఏర్పాటు చేయాలి. ఇక వారం రోజుల నుంచి అందరూ వచ్చారు, అప్పుడు అందరూ వస్తున్నారండి. ఎనభై బేస్ మట్టాలు కట్టాం, ముప్పై నలభై నలభై ఇండ్లు కట్టాం. కానీ అనుకోకుండా నైట్ కూలగొట్టడం అసలు ఎవరు ఆయన ఎవరు ఆయన సంబంధం లేదుగా, ప్రభుత్వం ఇచ్చిందిగా. Three not three three not four ఇచ్చారు, వాళ్ళకి సంబంధం లేదు. అమృత్ సింగ్ ఎవరు అసలు, అమృత లక్ష్మణ అలిపాయి. మేమంతా కష్టపడి తిరిగి అట్లా చేస్తుంటే ఇది మాకు కొద్దిగా అందరూ కూడా సహకారం అందించి అందరూ మాకు తొందరగా ఇల్లు కట్టే ఏర్పాటు, ఇందిరమ్మ ఇల్లు కూడా వచ్చినాయి కాబట్టి కొంత అందరూ కూడా సహకారం అందించి అందరూ మాకు సహాయకారం అందించాలి. ఇంకో విషయం అండి, వనం శ్రీనివాస్ గారు, నరసింహరావు గారు, కుమార్ గారు రాసుకోండి. వనం శ్రీనివాస్ గారు, రమేష్ గారు, నరసింహరావు గారు, కుమార్ గారు, వంగారు శ్రీని మొత్తం ఒక పది మంది మా మొత్తం తిరిగి ఒక నూట ఎనభై ఐదు మందిలో ఈ పదిహేను మంది బాగా తిరిగి మొత్తం అందరికీ ఇవ్వటం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లు ఆర్డీఓ గారికి మళ్ళీ సా మాకు తొందరగా ఇవ్వాలండి, మాకు సహకారం ఇచ్చి ఎంఆర్ఓ గారు తొందరగా పర్మిషన్ ఇస్తే ఎప్పుడో వచ్చినాయి కానీ మళ్ళీ ఒకసారి తీసుకుంటే మంచిదని అందరూ అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ ఇవ్వటం జరుగుతుంది. ఇవ్వాల్సిందిగా మరి పత్రికా విలేకరుల తరఫున కోరుతున్నాం. వాళ్ళ సంబంధం లేదు, అమృత శ్రీనివాస్ లేదు, ఎవరు రియల్ ఎస్టేట్ ఎవరు కూడా రావడానికి కూడా లేదు. వచ్చిన మాత్రం చర్య తీసుకుంటారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నది వాళ్ళు ఉన్నారు, ఇస్తామని చెప్పారు. ప్రొటెక్షన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం అందరికీ. నాకు మాకు ప్రాణభయం ఉంది. నైట్ పది రోజులు మేము కాపలా కాసామండి ఒక ఆరు నెలల క్రితం. ప్రాణభయం ఉంది కాబట్టి అమృత శ్రీనివాసం తొందరగా అరెస్ట్ చేయమని పత్రికా ముఖంగా కోరుతున్నాం. అరెస్ట్ చేయాలా, బయట రానివద్దు, అది మేము కోరుకునేది అందరి తరఫున. ఒక పది మంది మేము మొత్తం తిరిగామండి. అందరికీ నమస్కారం అండి. ఆడియో గారు ఇదిగోండి,
ఇంకేం
ఇది కూడా ఇది కూడా ఇది కుమార్ గారు ఏది పిలవండి.
రెండు నిమిషాలు చెప్పండి, ఎక్కువ వేరే విషయాలు చెప్పకుండా అధికారులు అధికారులు స్వాగతించండి.
ఇదిగోండి, ఇదిగో ఇది కూడా ఇది కూడా
నాకు తెలియ పెట్టుకోవడం రావట్లేదు.
కుమార్ గారు, నరసింహారెడ్డి కుమార్ గారు ఏడి? మళ్ళీ ఆయన ఫోటో రావాలి బాబు. ఒక్క నిమిషం ఆగండి, దాన్ని పెట్టేసుకుంటాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బాబు, ఒక్క నిమిషం.
మేడం గారు మాట్లాడు.
ఎంత మాట్లాడాలండి, ఏదో కొట్టున్నాను కనుక.
రెండోసారి అన్ని చెప్పండి
అధికారులు మాకు న్యాయం చేయాలని చెప్పండి.
మీడియా పెద్దలకు నా నమస్కారాలండి. మా మా తోటి ప్లాట్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారాలండి. విషయం ఏంటంటే, ఇప్పుడు మన నాగేశ్వరరావు గారు అనేది మొత్తం విపులీకరించి చెప్పడం జరిగింది. అలాగే రామారావు గారు కూడా చెప్పారు. అయితే ఇందులో సమస్య ఏంటంటే, ఇప్పుడు ఫస్ట్ నుండి కూడా ఇన్ని రోజులు ఎందుకు ఆగారు అని చెప్పేసి మరి ఇంత జాప్యం జరిగింది కదా అంటారు. కానీ మేము కంటిన్యూషన్ లోనే ఉన్నామండి. అయితే మేము మాకు ప్లాట్లు ఇచ్చిన దగ్గర నుంచి కూడా చెత్త చెట్లు పెరుగుతూ ఉంటే ప్రతి సంవత్సరం కూడా వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు కలెక్ట్ చేసుకొని దాన్ని ఆ చెట్లు కొట్టించడం జరుగుతుంది. కానీ మాకు ఇచ్చింది ప్లాట్ ఏంటంటే గుట్టలు, గుంటలు. దీనివల్ల మేము ముందుకు వెళ్ళలేకపోయాం, కట్టుకోలేకపోయాం. చాలా ఆర్థికంగా ఉన్నాము. ఎందుకంటే ఇల్లు కట్టుకోవడం స్తోమత లేదు. ఇప్పుడు నాగేశ్వరరావు గారు చెప్పినట్లు లేక అలా జాప్యం చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఏంటంటే రెంట్లకు ఉండలేని పరిస్థితి సార్. అందులో ఏదో ఒక విధంగా అందులో ఇప్పుడు చెప్పినట్లు కబ్జా చేస్తున్నారు కనుక ఇక మనం ఏదో ఒక చిన్న రేకులు లాంటివి వేసుకుందాము అన్న ఉద్దేశంతో మేము ముందుకు వచ్చి అది అది ఇదేంటి క్లీన్ చేయించడానికి రెండు లక్షల రూపాయలు అయ్యాయి మా అందరికి కలిపి. తర్వాత మేమేం చేసాం, దాన్ని ఇల్లు వేసుకుందామని మొదలుపెట్టాం. మొదలు పెట్టిన తర్వాత బేస్మట్టాలు కట్టుకున్నామండి. బేస్మట్టాలు కట్టుకుంటే వచ్చి కూలగొట్టి డెబ్బై బేస్మట్టాలు కట్టుకుంటూ కూలగొట్టేశారు. మళ్ళీ కూలగొట్టిన తర్వాత సిఐ గారు ఏమన్నారు, సిఐ గారితో చెప్తే ఒకరోజు తీసుకెళ్లి స్టేషన్లో పెట్టారు. ఆ శ్రీనివాస్ గారు అనే ఒక అతన్ని, అతనే కూలగొట్టారని కొంచెం ఇన్ఫర్మేషన్ వస్తే చెప్పాము. అతను తీసుకెళ్లి పెట్టారు. అతను ఒకరోజు ఒక పూట ఉన్నారండి, బయటకు వచ్చేసారు.
తర్వాత ఏమైంది, మళ్ళీ మళ్ళీ ఆగాడు. సిఐ గారు ఏం చెప్పారు, మీకేం పర్వాలేదు, మాది హామీ, మేము మీకు హామీ ఇస్తున్నాం, మీరు కట్టుకోండి, మిగతా వాళ్ళు కట్టుకోండి, ఇప్పుడు కూలిపోయినా గతం ఇంకా అలాంటి ఏం జరగదు, కట్టుకోండి అన్నారు. అంటే మళ్ళీ రెండు లక్షలు పెట్టి కట్టుకున్నామండి. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి అవి. మళ్ళీ వచ్చేసి నైట్ నైట్ కూలగొట్టేశారు. అంటే మేము ఒక్క వెయ్యి ఒక లక్ష రూపాయలు సంపాదించాలంటే ఎంత కష్టపడాలి, కూలికి వెళ్ళి పని చేసుకొని జీవించే వాళ్ళం, కుటుంబాన్ని వాళ్ళు తీసుకోవాలి, ఇల్లు కావాలి అన్న ఉద్దేశంతో. మరి పెద్దవాళ్ళం అయిపోయాం ఎప్పుడో, మరి ఇప్పుడు పెద్దవాళ్ళం అయిపోయాం, ఉండాలి, మేము పెద్ద ఉద్యోగాలు చేయట్లేదు. మరి అలాంటి పరిస్థితుల్లో కూలగొట్టారు. ఇటు రెండు లక్షలు లాస్ అయినాయి, ఇటు అంటే రెండు లక్షలు లాస్ అవ్వటం వల్ల ఇప్పుడు వాళ్ళేం మాకేం అధికారులు న్యాయం చేయలేదు, పోలీస్ స్టేషన్కి వెళ్తే న్యాయం చేయలేదు. మరి మాకైతే తెలియదు, మరి వీరెందుకు మాకు న్యాయం చేయలేదు, మరి ఎంఆర్ఓ గారు ఎందుకు న్యాయం చేయలేదు. తిరుగుతూ ఉన్నాం, ఛార్జీలు ఛార్జీలకే మాకు కష్టం, అయినా కూడా తిరుగుతున్నాము. అయినా ఇప్పుడు ఏంటంటే ఏం ఆలోచన ప్రభుత్వం మాకు వారు మాకు నష్టపరిహారం అనేది ఆయన ద్వారా మాకు కట్టించాలి. రెండవది, మాకు ఎవరి కూలగొట్టారో వాళ్ళందరికీ ఇల్లు శాంక్షన్ చేయించాలి. అంటే ఇది తప్పనిసరి మీ మీడియా ద్వారా మేము వేడుకుంటున్నాము. ఇది వేదంతో కూడి ఉన్న విషయమే. అంటే కొంతమైతే అక్కడ కూర్చుని ఏడ్చామండి, మా పరిస్థితులు అలాంటివి. అందుకని మీ దృష్టిలోకి ఈరోజు విసిగిపోయామండి, మాకు శక్తి లేదు, మేము పోరాటానికి కూడా లేదు, మేము వెళ్ళటానికి డబ్బులు లేవు. అందుకని విసిగిపోయి చివరికి నాగేశ్వరరావు గారు మేము అందరం కలిసి కొంచెం పెద్దలు పెద్దలు మాట్లాడారు. ఇప్పుడు మీ వల్లనైతే మీరు అందిస్తారు, మాకేదో న్యాయం జరుగుతుంది అన్న ఉద్దేశంతో మేము మీ దగ్గర రావడం జరిగింది. ఇదండి మా మా వేదన అర్థం చేసుకొని మాకు న్యాయం చేస్తారు, ప్రభుత్వం కూడా మాకు న్యాయం చేస్తుందని నమ్ముతున్నాం. Thank you.
అయ్యే నర్సులా మాట్లాడండి. ఇక మా గురించి తర్వాత నేను ఒక విషయం మర్చిపోయినా.
మాట్లాడు మాట్లాడుతున్నా.
గ్రామాన్ని చనిపోయింది చెప్పాలి.
ఇదిగోండి, ఇదిగోండి, ఇటు పెట్టు, ఇప్పుడు పెట్టుకోండి, ఇప్పుడు పెట్టుకోండి, ఇలా పెట్టుకోండి,
ఆహా, లేదు, ఏదో అన్నారు కదా, అంటే మాట్లాడు.
నేను మాట్లాడను.
ఇటు పెట్టుకోండి.
ఆ, మీడియా మిత్రులకు, ముఖ్యంగా ప్రెస్ మీట్ ప్రింటెడ్ వాళ్ళకి అందరికి కూడా ముందుగా నా నమస్కారాలు. మేము ఈరోజు ఈ ఇక్కడికి వచ్చామంటే, ఈ పరిస్థితికి, ఈ స్థాయికి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి మేము చాలా కష్టాలు పడ్డాం. మామూలు కష్టాలు కాదు ఇది. అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే పువ్వాడ నాగేశ్వరరావు గారు ఇచ్చినటువంటి గవర్నమెంట్ పట్టా ఇది. ఆయన చేతుల మీదుగా గవర్నమెంట్ మాకు ఇచ్చింది పట్టా, టైలర్స్ పేదవాళ్ళకి ఇచ్చిన పట్టాలు ఇవి.
అందరికీ ఉన్న వాళ్ళ లేడీస్ అందరికీ ఇప్పటికి కూడా ఆ ఆ ప్రదేశానికి వెళ్ళడానికి ఇప్పటివరకు ఎంతమంది అంటే కొంతమంది కట్టుకో ఎందుకు కట్టుకోలేదని అంటూ అంటారు. ఆ రోజున చూస్తే పరిస్థితి ఈ మెయిన్ రోడ్డు నుంచి లోపలికి వెళ్ళాలంటే దాదాపు కిలోమీటర్న్నర ఉంటుంది సార్. ఆ కిలోమీటర్న్నర లోనికి వెళ్ళాలంటే మట్టి, చెత్త చెత్త చెదారం అంతా కూడా నెట్టేసుకొని లోపలికి వెళ్ళాల్సిన పరిస్థితి. అక్కడ పురుగు తిరగదు, ఏమి తిరగదు, గేదెలు, మేకలు, గొడ్లు తప్ప మనిషి అనేవాడు ఎవరు తిరగడు అక్కడ. అలాంటి పరిస్థితి ఉండేది అక్కడ ఆ టైంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అలాంటి పరిస్థితి ఉండేది అక్కడ. ఆ కొండలు, గుట్టలు, లోయలు పరిస్థితి మీరు ఇప్పుడు వెళ్ళి చూసినా కూడా, ఈ మీడియా వాళ్ళు మీరు వెళ్ళి చూసినా కూడా ఇప్పుడు ఎలా ఉన్నది పరిస్థితి మీకు అర్థమైంది. మీరు చూడాలి, ఇది మీరు చూడాలి, మేము చెప్పేది వినాలి, ప్లస్ అక్కడికి వెళ్ళి చూడాలి ఇప్పుడు ఎలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు దాన్ని ఏ ఎంత ఖర్చు పెట్టి ఈ స్టేజ్కి తీసుకొచ్చాం, అయినా కూడా ఇప్పుడు మీరు చూస్తే ఆ ఏంది ఇలా ఉందా అని మీరు అనుకుంటారు. అంటే ఆ రోజు ఎలా ఉంటుంది ఆ పరిస్థితి మీకు మీరు ఊహించుకుంటేనే దారుణంగా ఉంటది. వెళ్తుంటే రోడ్డు మీద మేము వెళ్తుంటే అంతా ఆడవాళ్ళే పాపం, చాలా మంది లేడీస్ వాళ్ళు వెళ్తుంటే పాములు, అక్కడ కుక్కలు, ఎంత ఎంత ఇబ్బంది, ఎంత నరకం అనుభవించారు. అది మేము కళ్ళారా చూసాం. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి వాళ్ళతో పాటు తిరిగి ఉన్నవాళ్ళం మేము. మాకు ఇంతవరకు కూడా ఇల్లు లేదు, మేము ఎక్కడి నుంచో ఎక్కడెక్కడో ఉంటున్నాం, స్టే కట్టుకునే పరిస్థితి లేదు. ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా దాన్ని, ఎందుకంటే పదేళ్ళు అక్కడ దాకా వెళ్ళడం రావడం చూడటం, ఇన్నాళ్ళు ఎందుకు గడిచిందనే పాయింట్ వస్తే పదేళ్ళు రావడం పోవడం చూడటం, అది శుభ్రంగా క్లీన్ చేపించడం, ఏదో పడి నడుస్తుందని తెలుస్తుంది జనానికి. పదేళ్ళు అలా నడిచింది. నడిచిన తర్వాత ఏం చేసామంటే మనిషికి వెయ్యి రెండు వేలు వేసుకొని మొత్తం అందరం కలిసి మొత్తం చదును చేయించి ఒక సర్వే లాగా చేసి కొంతవరకు క్లీన్ చేసి సర్వే రాళ్ళు అద్దులు రాళ్ళు అద్దు రాళ్ళు వేసుకున్నాం. అది వంద గజాలది. వంద గజాలకి అద్దులు అందరూ నూట ఎనభై ఎనిమిది కలిసి సర్వే రాళ్ళు వేసుకున్నాం. సర్వే రాళ్ళు వేసుకున్న తర్వాత కొంత కొంతకాలం అలా గడిచింది. గడిచిన తర్వాత ఇక ఏమైంది, ఇట్లాగే ఇక ఇల్లు వేసుకుంటానికి ప్రయత్నం చేశాం. కొంతమంది మేము డబ్బు ఎక్కడో చోట అప్పో తప్పో చేసి లక్ష లక్షన్నర పెట్టి దాదాపు నలభై మంది నలభై మంది ఇల్లు కట్టుకున్నాం సార్. నలభై మంది ఇల్లు, అరవై మంది బేస్ పట్టాలు కట్టుకున్నారు. నలభై మంది ఇల్లు కట్టుకున్నారు, అరవై మంది బేస్ పట్టాలు కట్టుకున్నారు సార్. మొత్తం మొత్తం రెడీ అయిపోయింది. రెడీ అయిపోయి మొత్తం మీరు చూస్తే ఆ రోజున చూస్తే ఆ ఇల్లు కట్టిన ఇల్లును కూడా చూడొకసారి మీరు దయచేసి ప్రింట్ మీడియా కూడా మీరు మీరు కూడా మానవత్వం ఉన్నవాళ్ళే కాబట్టి మేము ఎంత బాధపడ్డామనేది మీకు మీ దృష్టికి తీసుకురావాలి. మీ దృష్టికి తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు.
అంత రెండు లక్షలు పెట్టి ఖర్చు పెట్టి ఇల్లు బంగారంలాగా ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు చూస్తే ఈ రోజున ఫోటోలో చూస్తే కళ్ళంటే నీళ్లు తిరుగుతాయి మాకు. అలాంటి ఇల్లు కట్టుకున్నాం మేము. ఇల్లు కట్టుకుంటే మాకు ఒక నైట్ నైట్ ఒక అతను వచ్చేసి దాన్ని కూలగొట్టేశాడు కంప్లీట్ గా. మొత్తం ఒక నైట్ నైటే కంప్లీట్ గా కూలగొట్టేశాడు. బేస్ మెటాల్ కొన్ని అట్లా ఉంచాడు. తర్వాత ఏమైంది అంటే ఫలానా ఎవరనేది ఎంక్వైరీగా వస్తే ఫలానా అనే పేరు వచ్చింది. ఆ పేరును పట్టుకొని త్రీ టౌన్ లో సిఐ గారికి కంప్లైంట్ చేశాం. కంప్లైంట్ చేసి తీసుకొచ్చి లోన్ వేశారు. ఆ విషయాలన్నీ నాగేశ్వరరావు గారు చెప్పారు. ఇక ఎంతంటే ఇంకా మెయిన్ తర్వాత ఆ సిఐ గారు ఏం చెప్పారు, మళ్ళీ మీరు కట్టుకోండి మాదే హామీ, ఏం కాదు నువ్వు కట్టుకోండి అంటే మళ్ళీ మేము మళ్ళీ కట్టుకున్నాం. మళ్ళీ కట్టుకుంటే మళ్ళీ లక్ష రూపాయలు అయినాయి. దాదాపు రెండున్నర లక్షలు ఒక ఇంటికి రెండున్నర లక్షలు అయినాయి. మేము ఎంతో చాలా అప్పు చేసి చాలా ఇబ్బంది పడి, అక్కడ వాటర్ ఉండదండి, ఇప్పటికి కూడా వాటర్ ఉండదు. అదే ఒక ఆ మేస్త్రి ఒక విషయం మీరు బాగా మీరు ప్రింట్ మీడియా మీకు బాగా అర్థం చేసుకోండి. అక్కడ వాటర్ సరిగ్గా ఉండదు. ఒక అతను బోర్ వేస్తే బోరు మొత్తం రాళ్ళు పెట్టి కోల రాళ్ళు పెట్టి పూర్తి చేశారు సార్. ఎవరు పూర్తి చేశారు అనేది మాకు ఇంతవరకు తెలియదు. బోరు వేస్తే ఎంత ఖర్చు అవుతుంది మీరు ఆలోచించండి. అక్కడ ఉన్న ఏరియాలో బోరు వేస్తే ఆ బోరులో రాళ్ళు వేసి పూర్తి చేసి నీళ్లు రాకుండా చేశాడు. శుభ్రంగా బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకుందామని డాబా కట్టుకుందామని ప్లాన్ చేసి అది మొత్తం కూలగొట్టేశాడు. ఇంత ఖర్చు పెట్టి ఇంత చేసి ఇంత చేస్తే మళ్ళా ఆయన మళ్ళా ఆయన సిఐ గారు మాకు అనుమతి ఇచ్చారు కదా అని చెప్పి ధైర్యంతో మళ్ళా ఎక్కడ చోట అప్పు చేసి మళ్ళా ఇల్లు కట్టుకుంటే వాటిని కూడా కూలగొట్టేస్తాడనే మాకు ఇంటిమేషన్ వచ్చింది. ఎవరి ద్వారా వచ్చిందో ఇంటిమేషన్ వచ్చింది. అయితే మేము పది పదిహేను రోజులు ఇడతల వారిగా ఒకసారి ఒక పది మంది, ఒకసారి ఒక పది మంది నైట్ కాపలా కాసాం. అట్లా పదిహేను రోజులు ఉన్నాం అక్కడే కాపలా కాసి. పదిహేను రోజులు ఉంటే అప్పుడు ఆ పదిహేను రోజులు ఎవరు రాలేదు. ఏదో కారణం చేత ఒక రోజు నైట్ వెళ్ళలేదు. ఆ నైట్ మొత్తం కంప్లీట్ గా కూలగొట్టేశాడు. ఆ రోజు పరిస్థితి చూస్తే ఎలా ఉంటుందండి మా పరిస్థితి? ఒకసారి మీ ప్రింట్ మీడియా, ప్రెస్ మీడియా వాళ్ళు ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎవరైనా బాధలు, ఎవరైనా పరిస్థితులే, ఎవరైనా కూడా మనిషే. ఇది ఇంత దారుణంగా ఎక్కడా జరగలేదు. అయితే ప్రభుత్వానికి, గవర్నమెంట్కి, జిల్లా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి అందరి దగ్గరకి ఫైళ్ళు ఉన్నాయి, అందరి దగ్గర ఇలాంటి జిరాక్స్లు ఉన్నాయి, అందరి దగ్గర ప్రతి లెటర్ ఉంది, ఆ ప్రతి వాళ్ళ దగ్గర మా మా కూలగొట్టిన ఇల్లు పేపర్ ఉంది, మేము కూలగొట్టినటువంటి అన్ని కట్టుకున్నటువంటి ఇల్లు పేపర్లు ఉన్నాయి. ఎందుకని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవటం లేదు? యాక్షన్ తీసుకోవడానికి కారణం ఏంటి? మీ ద్వారా ఈ గవర్నమెంట్ని నేను ప్రశ్నిస్తున్నాను.
మీరు అన్నిగా భావించొద్దు, మీరు కూడా మేము ఎట్లాగో మీరు అంతే. నేను ఈ గవర్నమెంట్ని ప్రశ్నిస్తున్నాను, ఎందుకు ఎవరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? యాక్షన్ తీసుకొని మాకు కట్టుకోవడానికి మాకు అనుమతి ఇవ్వలేదు.
ఇల్లు వచ్చిన వాళ్ళు భయపడిపోతున్నారు. ఆ పాయింట్ చెప్పండి.
ఇప్పుడు
ఇల్లు వచ్చిన వాళ్ళు భయపడిపోతున్నారు.
ఇప్పుడు సార్ ఇంకొక విషయం, ఇది ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళు కట్టుకోవడానికి భయపడుతున్నారు. నిన్న వాస్తవంగా నిన్న ముగ్గుపోయడానికి వెళ్ళారు. వాస్తవ అది రామ నాగేశ్వర గారు చెప్పారు, వాస్తవంగా నిన్ను ముగ్గుపోయడానికి వెళ్తే ఎవరు హైదరాబాద్ నుంచి రియల్ ఎస్టేట్ వాళ్ళు వచ్చారు, అది మీ రామ నాగేశ్వర గారు చెప్పారు. ఆ మళ్ళా ఆమె రెండు సార్లు కట్టింది సార్. ఆమె రెండు సార్లు కట్టి మూడోసారి కట్టడానికి ఇందిరమ్మ ఇల్లు కదా గవర్నమెంట్ ఇచ్చింది, గవర్నమెంట్ కడితే గవర్నమెంట్ కూలగొడతారు, కాంగ్రెస్ గవర్నమెంట్ గుర్తులుంటాయి, ఇది కూలగొట్టరు అని ధైర్యంగా వెళ్ళి ముగ్గు పోసి కట్టడానికి వెళ్తే మళ్ళీ ఎవరో కొంటాను, ఇది మీది కాదమ్మా, ఇది అమృతం సీన్ అంట, ఆయన మాకు అమ్మడానికి బేరం పెట్టాడు, మమ్మ మీ కొనడానికి వచ్చాము, మీరేంటి ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నారు, ఏ వెళ్ళండి అని అని బెదిరించారంట సార్. అదేంటండి కళావతి గారు అని ఆమె, అదేంటి సార్ ఇది మాది మాది మీకు టైలర్స్ కి లేడీస్ టైలర్స్ కి ఇచ్చింది, ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి మేము ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నాం, కట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం, కూలగొడుతున్నారు, కడుతున్నారు, ఇది మాది, మీరు ఎలా వచ్చారు అని అడిగితే అరే మనకు ఇట్లా చెప్పాడు అని అని చెప్పేసి వాళ్ళు అంటే సరే ఆ మేడం గారు కూడా మంచిగా తెలివిగానే సమాధానం చెప్పారు, ఇది మా స్థలాలండి, మా గవర్నమెంట్ ఇచ్చింది, ఆయన ఎవరండి అమ్ముకోవడానికి, ఇదిగో పట్టా మా దగ్గర పట్టా ఉంది, గవర్నమెంట్ ఇచ్చిన పట్టా, అయితే ఒకవేళ తీసుకో తీసుకోవాలనుకుంటే మీరు తీసుకోండి అని చెప్పేసి వదిలేశారు. ఇది సార్ మీ ద్వారా.
ఉండండి.